నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో సోషల్ మీడియా వాడేవారికి హెచ్చరిక. ఇటీవల కాలంలో చాలామంది నకిలీ ఫేక్ అకౌంట్ సృష్టించి కువైట్ దేశం పైన విద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో నకిలీ ఐడీలను ఉపయోగించి సోషల్ మీడియాలో కువైట్ దేశం పైన ద్వేషపూరిత వ్యాఖ్యలు చేసేవారిపైన నిఘా కఠినతరం చేయబడింది. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ యూసఫ్ గారి సూచనల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కువైట్ దేశాన్ని అవమానించడం లేదా అస్థిరపరిచే లక్ష్యంతో కువైట్ లేదా విదేశాల నుంచి నకిలీ ఖాతాలను ఉపయోగించే ఎవరైనా చట్టపరమైన చర్యల నుంచి తప్పించుకోలేరని చెప్పేసి భద్రతా వర్గాలు హెచ్చరించాయి. అటువంటి వ్యక్తులను గుర్తించి అరెస్టు చేయడానికి సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఉన్నాము. అలాగే దీనికి సంబంధించి టెక్నాలజీని కూడా వాడుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ దేశాన్ని మరియు కువైట్ దేశం యొక్క నాయకత్వాన్ని అవమానించడం, చట్టాన్ని తీవ్రంగా ఉల్లంఘించడం, ఇటువంటి దురహంకార చర్యలకు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. సోషల్ మీడియాను ఉపయోగించే ప్రతి ఒక్కరూ ఏదైనా ఫోటోలు, వీడియోలు మీరు పోస్ట్ చేసే ముందు ఆ కంటెంట్ ఏమిటో మీరు ముందు తెలుసుకోవాలి. దాని గురించి మీరు ఆలోచించాలి. కువైట్ చట్టాలకు అనుగుణంగా ఉందా లేదా, కువైట్ దేశాన్ని ఏమైనా అవమానపరుస్తూ ఉన్నామా, చాలామంది వీడియోలు కూడా షేర్ చేస్తూ ఉంటారు. అటువంటి వారిపైన కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ముఖ్యంగా టిక్ టాక్ కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉపయోగించేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.